పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పట్టణంలో ఇటీవల వరుసగా దొంగతనాలకు పాల్పడుతున్న డిగ్రీ విద్యార్థి కవ్వంపల్లి అరుణ్ కుమార్ను పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితుడి వద్ద నుంచి 23.6 గ్రాముల బంగారం, 40 తులాల వెండి ఆభరణాలు, కొంత నగదు స్వాధీనం చేసుకున్నట్లు డీసీపీ కరుణాకర్ తెలిపారు. ఈ మేరకు గోదావరిఖని 1 టౌన్ ఇన్స్పెక్టర్ ఇంద్రసేనారెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో డీసీపీ కరుణాకర్, ఏసీపీ మడత రమేష్ వివరాలు వెల్లడించారు. స్థానికంగా డిగ్రీ చదువుతున్న అరుణ్ కుమార్ జల్సాలకు అలవాటు పడి ఖర్చుల కోసం రాత్రివేళ తాళం వేసిన ఇళ్లను లక్ష్యంగా చేసుకుని దొంగతనాలకు పాల్పడుతున్నాడని అధికారులు తెలిపారు. ఇటీవల జరిగిన 3 చోరీ కేసుల్లో అతన్ని పట్టుకుని రిమాండ్కు పంపినట్లు డీసీపీ వివరించారు. దొంగతనాల కేసు ఛేదనలో కృషి చేసిన SI Anusha, crime party head constable Ramesh, Sadanandam, constable Madhukar, Madhusudan రమేష్లను DCP అభినందించి క్యాష్ రివార్డు అందజేశారు.
ఈ గోదావరిఖని 1 టౌన్ పోలీస్ స్టేషన్ ఇంద్రసేనారెడ్డి తన యొక్క ఎస్ఐస్ క్రైమ్ పార్టీ గత 3-4 డేస్గా ఈ నెల 10వ తేదీ, 11వ తేదీ, తర్వాత 14వ తేదీలో జరిగినటువంటి దొంగతనాలకు సంబంధించిన కేసులను ఛేదించడానికి వాళ్ళు గోదావరిఖని మరియు ఇతర ప్రాంతాల్లో కూడా టీములుగా విడిపోయి వాళ్ళు దర్యాప్తు ప్రారంభించడం జరిగింది. చాలా చోట్ల నిందితుల కోసం, సస్పెక్టెడ్ పర్సన్స్ కోసం వెరిఫై చేస్తున్న సందర్భంలో ఒక వ్యక్తి పోలీసులు చూసి పారిపోతున్న సందర్భంలో పైప్ లైన్ కాలనీలో పోలీసులు చూసి పారిపోతున్నటువంటి సందర్భంలో అతన్ని పట్టుకొని విచారణ చేసినప్పుడు అతని పేరు కవ్వంపల్లి అరుణ్ కుమార్ అని, అతను మన గోదావరిఖని పట్టణానికి సంబంధించిన వ్యక్తి. ఏజ్ సుమారుగా 23 ఇయర్స్ ఉంటుంది. ఇతను డిగ్రీ స్టూడెంట్. ఇతని దగ్గర 23.6 గ్రాముల బంగారం, 45 తులాల వెండి, 500 రూపీస్ ఉన్నాయి. అవి ఎక్కడి నుంచి వచ్చినాయని అతన్ని విచారణ చేసినప్పుడు అతను గోదావరిఖని ఏరియాలో ఏవేవైతే ఎక్కడైతే అతను తిరుగుతూ ఆ ఖర్చుల కోసం దొంగతనాలు చేయడం అనేది అలవాటుగా చేసుకొని ఇతను ఈ దొంగతనాలు చేసినట్టుగా అతను ఒప్పుకోవడం జరిగింది. అతని దగ్గర నుంచి ఇప్పుడు చెప్పినటువంటి బంగారం, సిల్వర్, అదేవిధంగా నగదు కూడా 500 రూపీస్ సీజ్ చేయడం జరిగింది. దసరా పండుగకి స్టూడెంట్స్ అందరికీ కూడా హాలిడేస్ వస్తాయి. ఆ హాలిడేస్లో భాగంగా చాలామంది వాళ్ళు వేరే ఊర్లకు, దసరా సెలబ్రేషన్ కోసం వెళ్ళడం కావచ్చు, లేకపోతే హాలిడేస్ ఉన్నాయి కాబట్టి ఏదైనా టూర్లకు వెళ్ళడం కానీ జరిగే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి అట్లా ఎవరైనా వాళ్ళు వేరే ఊర్లకు వెళ్తున్నా లేకపోతే టూర్లకు వెళ్తున్నా కూడా ఖచ్చితంగా వాళ్ళు కన్సర్న్ పోలీస్ స్టేషన్లో వాళ్ళు వెళ్తున్నట్టుగా సమాచారం ఇచ్చినట్టయితే ఆ ఏరియాలో కూడా పూర్తి స్థాయిలో పోలీసును మేము డిప్యూట్ చేసి పెట్రోలింగ్ పెంచుతాం, లుకౌట్ మూవ్మెంట్ పెంచుతాం, వాటి మీద ప్రత్యేకంగా నిఘా ఉంచుతాం. కాబట్టి పోలీసులకు సహకరించాలి, ఏదున్నా కూడా పోలీసులతో షేర్ చేసుకోవాలని నేను ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా. అదేవిధంగా గల్లీలో ఎవరన్నా స్ట్రేంజర్స్ వచ్చినా, అపరిచితులు ఎవరన్నా అనుమానాస్పదంగా తిరుగుతున్నట్టుగా వాళ్ళకి అనిపించినా కూడా ఇమీడియట్గా డయల్ 100 కాల్ చేసి చెప్పాలని కూడా మనవి చేస్తున్నా. పోలీసులకి, ముఖ్యంగా ఎస్ఐలకు, సిఐలకు ఫోన్ చేసి చెప్పినట్టయితే వాళ్ళను పట్టుకొని విచారణ చేసి భవిష్యత్తులో దొంగతనాలు జరగకుండా మనము జాగ్రత్తలు తీసుకున్న వాళ్ళం అవుతాం. ఇంతకుముందు జరిగినటువంటి దొంగతనాలు కూడా మనకు అట్లాంటి సందర్భాల్లో డిటెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రజలు ఈ విషయాన్ని గమనించి పోలీసులకు సహకరించాలని కోరుతున్నాను.
జిల్లాలో జరిగిన చాలా దొంగతనాలు కొన్ని పాలు పాల్గొంటున్నాయి. తర్వాత వేరే రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఈ చోరీలో పాల్గొంటున్నారు.
Head constable Ramesh. Mansoor. Thank you sir.